హాయ్ అండి, welcome back to our channel Aruna Gaddam all in one vlogs. ఈరోజు వచ్చేసి సజ్జ బూరెలు అయితే చేసుకుంటున్నామండి. దానికోసం మేమైతే సజ్జలు రెండు కేజీలు సజ్జలు తీసుకున్నాము. సజ్జల్ని ముందుగా శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడగాలండి. కడిగాక సజ్జలను అనేవి గాలించుకోవాలి. వీటిలో మట్టి, ఇసుక, రాళ్ళు అలా వస్తాయండి. వాటిని శుభ్రంగా గాలించుకొని ఒక రోజల్లా ఎండబెట్టుకోవాలి. మనకి బాగా ఎండిపోవాలి. ఇలా ఎండబెట్టుకోవాలండి. సజ్జలు అనేవి తడిగా లేకుండా చూసుకోవాలి. వీటినైతే మనం మిల్లులో ఆడించుకోవాలండి. మిక్సీలో పట్టుకున్నామంటే మనకి బూరెలు అంతా పొంగవు. అదే మిల్లులో పట్టించుకుంటే బూరెలు అయితే చాలా టేస్ట్గా వస్తాయి. పిండి మిల్లు ఉంటుందండి మన విలేజెస్లో, ఎక్కడైనా పిండి మిల్లులు ఉంటాయి కదా, అక్కడికి తీసుకెళ్ళి మనం పిండి ఆడించుకొచ్చుకోవాలి. చూసారు కదా చూసారు కదా ఇలా మనం పిండి బరగ్గా వస్తుందా మెత్తగా వస్తుందా అనేది కూడా అక్కడే చూసుకోవాలండి. కొంచెం బరగ్గా పట్టించుకుంటే మనకి బూరెలు అనేవి బాగా పొంగుతాయండి. మరీ మెత్తగా ఉన్నా కూడా నోటికి చుట్టుకున్నట్టు వస్తుంది. చూసారు కదండి, పిండి అయితే ఇలా బరగ్గా ఆడించుకోవాలి. మేము రెండు కేజీల పిండి అయితే తీసుకున్నాము. దీనికి బెల్లం వచ్చేసి ముప్పావు కిలో బెల్లం అండి. ముప్పావు కిలో బెల్లం అయితే సరిపోతుంది. ఇంకా కొంచెం స్వీట్ కావాలి అనుకుంటే ఒక పావు కేజీలో అర సగం తీసుకోవాలండి. అంతకంటే ఎక్కువ వేసుకున్నామంటే మనకి బూరెలు అనేవి పొంగవు. కాబట్టి మామూలుగా అయితే రెండు కేజీల పిండికి ముప్పావు కిలో అయితే కరెక్ట్గా సరిపోతుంది. బెల్లాన్ని ఇలా నలగొట్టుకొని వాటర్లో వేసుకొని బెల్లం కరిగే వరకు మనం వాటర్ మరగనిద్దాం. చూసారు కదండి, బెల్లం అయితే మనం పొయ్యి మీద పెట్టుకున్నాము. ఈ బెల్లం కరగాలండి అంతవరకే, కానీ ఇది పాకం రాకూడదు. మనం వాటర్ అనేది బెల్లం కరగడానికి మాత్రమే వేసుకున్నాము. పిండి కలిపేటప్పుడు ఈ వాటర్ సరిపోకపోతే మనం మామూలు వాటర్తో చన్నీళ్ళతో అయినా కలుపుకోవచ్చు. ఇది ఓన్లీ బెల్లం కరగడానికి మాత్రమే ఇలా పెట్టుకున్నాము. చూసారు కదా, మనం వాటర్ అయితే కరిగిపోయింది. వీటిని దించేసుకుందాము. ఇప్పుడు మన పిండిలో టేస్ట్ కోసం కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలండి. ఏ స్వీట్ చేసినా మనం ఉప్పు వేసుకుంటేనే ఆ స్వీట్ అనేది టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, వీటిలో అక్కడక్కడ మనకు డస్ట్ పార్టికల్స్ ఉన్నవి. ఇవి పోవడానికి మనం వడకట్టుకొని తీసుకోవాలండి. ఇప్పుడు కొంచెం కొంచెం బెల్లం వాటరు పోసుకుంటూ పిండి అయితే కలుపుకోవాలండి. చూసారు కదా, కాలుతుంది కాబట్టి చెయ్యి ఇలా మేము ఫస్ట్ గంటతోనే కలుపుకుంటున్నామండి. కొంతవరకు అయితే గంటతో కలుపుకొని తర్వాత చేతితో కలుపుకుందాము వేడి తగ్గాక. పోసిన వాటర్ని ఇలా కలుపుకున్నాక మరలా కొంచెం వాటర్ వేసుకొని మరలా కలుపుకుందాము. చూసారు కదండి, ఈ పిండి అనేది ఎంత నానితే అంత బాగా పొంగుతాయండి. పిండి రేపు బూరెలు వండుకోవాలంటే ఈరోజు నైటే ఇలా తడిపి పెట్టుకున్నామంటే మనకి బూరెలు అనేవి బాగా పొంగుతాయి. మీకు మ్యాక్సిమం టూ అవర్స్ అన్నా నానబెట్టుకోవడానికి ట్రై చేయండి. చివరిగా మొత్తం వాటర్ అయితే పోసేసుకుంటున్నాము. వాటర్ మనం ఎంత అయితే పట్టాయి మొత్తం ఇలా గరిటె ఎంత తిప్పినా మనకని ఎక్కడొక ఒక చోట ముద్దలు అనేది పొడిపిండి అనేది ఉంటుందండి. కాబట్టి ఇలా గరిటెతో తిప్పాక కొంచెం చల్లారాక మనం చేత్తో అయితే మరలా కలుపుకోవాలి. కలుపుకొని ముద్దగా ఫామ్ చేసుకోవాలి. ఇలా ఫైనల్గా చేత్తో అయితే కలిపేసుకుంటున్నామండి. మనం మొత్తం బెల్లం వాటరు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, చూసారు కదా, ఈ పిండి మేమైతే అండి మార్నింగ్ తడిపి పెట్టుకుంటున్నాము, ఎర్లీ మార్నింగు. ఇది సాయంత్రం వరకు నాననిస్తాము. తర్వాత వీటిని ఇప్పుడు పిండి అయితే నానిపోయిందండి. మనం బూరెలు అయితే చేసుకుందాం. బూరెలు చేసుకునేటప్పుడు పిండి కొంచెం గట్టిగా ఉంటే చేసుకునేటప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటూ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా వాటర్ అయితే కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుంటున్నాము. ఇలా ఒక లడ్డూలాగా తీసుకొని దాన్ని చెక్కలా బూరలాగా అయితే చేసుకోవాలి. ఒక పక్క మనం బూరెలు చేసుకోవడానికి బాండీ పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకున్నామండి. ఇది హీట్ అయ్యేలోపు మనం బూరెలు చేసుకుందాము. చూసారు కదా, మేమైతే ఇలా ఒక కవర్ మీద చేసుకుంటున్నాము. కవర్ మీద అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఒక క్లాత్ తడిపి దాని మీద అయినా చేసుకోవచ్చు అండి. వీటికి ఆయిల్ అవసరం లేదండి, వాటర్లో చేయి తడుపుకొని చేసుకోవాలండి. ఆయిల్తో పని లేదు మనకి, వాటర్తోనే ఇలా బూర ఒత్తుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనం ఆయిల్ హీట్ అయిందో లేదో కొంచెం పిండి వేసి చూద్దామండి. మనం పిండి వేయగానే పైకి తేలాలి, అప్పుడే మనకి ఆయిల్ అనేది హీట్ అయినట్టు. చూసారు కదా, ఆయిల్ హీట్ అయ్యాక ఇట్లా ఒక్కొక్కటిగా వేసుకుందామండి. వేయగానికి వేయగానే మనకి బూర అనేది ఇలా పొంగాలి. ఒకవైపు కాలాకే రెండో వైపు తిప్పుకోవాలండి. కాలకుండా తిప్పామంటే మనకి లోపల పిండి అలాగే ఉండి బూజు వస్తుందండి. ఒకవైపు కాలిన దాన్ని తిప్పి చూద్దామండి. చూడండి, ఈ కలర్ అయితే రావాలి మనకి బూర. మనకు బూర కాలిందో లేదో అంచులు అమ్మట తెలుస్తుందండి. కలర్ అనేది కొంచెం బ్రౌన్ కలర్గా తెలుస్తుంది, అప్పుడు తిరగవేసుకోవాలి. ఇప్పుడు కాలిని మనం తీసేసుకుందామండి ఒక గరిటె పెట్టి. చూసారు కదా, ఆయిల్ అనేది రాకుండా శుభ్రంగా ఇలా అనేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. ఇలా ఒకటి తీసుకుంటూనే ఇంకొకటి వేసుకుంటూ అలా మనం గ్యాప్ లేకుండా వేసుకుంటూ ఉండాలండి. ఒకళ్ళు తీస్తూ ఉంటే ఒకళ్ళు చేసి అప్పచ్చులు అనేవి ఇందులో వేస్తారు. ఇలాగే మిగిలిన పిండి అంతా చేసేసుకుందామండి మనం బూరెలు అయితే. చూసారు కదా, మొత్తం సద్ద బూరెలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఈ బూరెలు అయితే మనకు ఒక వారం పది రోజుల వరకు అయితే నిల్వ ఉంటాయండి, అంతకంటే ఎక్కువ రోజులు ఉండవు. అంతేనండి, మన సజ్జ బూరెలు అయితే ready. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.